బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడింది. ఇది అక్టోబర్ 26 నాటికి వాయుగుండంగా బలపడుతూ రానున్న 2 రోజుల్లో అంటే అక్టోబర్ 27న తుఫాన్గా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రానున్న 4 నుంచి 5 రోజుల పాటు ఆంధ్ర రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. ఆంధ్ర తీర ప్రాంతాలకు ముప్పు ఉందని 8 జిల్లాలకు తుఫాన్ భూభాగం తాకే హాట్స్పాట్లుగా ఉన్నాయని వెల్లడించారు వాతావరణ శాఖ అధికారులు. శ్రీకాకుళము, విజయనగరము, విశాఖపట్నము, అనకాపల్లి, ఈస్ట్ గోదావరి, కోనసీమ, కృష్ణా, ప్రకాశం జిల్లాలతో పాటు నెల్లూరు జిల్లాకు హై అలర్ట్ ప్రకటించారు అధికారులు. ఈ 8 జిల్లాల్లో అనేక ప్రాంతాల్లో పిడుగులతో పాటు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తుండడంతో సముద్రం అల్లకల్లోలంగా మారింది. దీంతో ఎటువంటి పరిస్థితుల్లో మత్స్యకారులు చేప వేటకు వెళ్ళకూడదని చెప్పి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే విద్యా సంస్థలు సెలవులు ప్రకటించి ఉన్నారు. అయితే రానున్న 4 నుంచి 5 రోజుల పాటు భారీ వర్షాలు ఉండడంతో స్కూళ్లకు సెలవులు పొడిగించే పరిస్థితి అయితే ఉంటుంది. ఇంకా నెల్లూరు జిల్లా విషయానికి వస్తే సోమశిల జలాశయంతో పాటు కండలేరు, సంగము, పెన్నా బ్యారేజీలలో వరద ప్రభావం ఉప్పొంగి ప్రవహిస్తుంది. ఉప్పొంగి ప్రవహిస్తున్న దృశ్యాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇప్పటికే వాగులు, వంకలు వరద నీరుతో ప్రవహిస్తున్నాయి. ఇంకో 4 నుంచి 5 రోజుల పాటు కుండపోత వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా ఉండడంతో లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి సూచిస్తున్నారు అధికారులు. చాలా ప్రాంతాల్లో ఇప్పటికే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. ఎక్కువగా రాత్రి సమయంలో వర్షం పడడంతో పాటు పిడుగులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వీలైనంత వరకు ఉరుములతో చినుకులు పడే సమయంలో బయటకు వెళ్ళరాదని చెప్పి అధికారులు సూచిస్తున్నారు. ఈ నెల అంటే అక్టోబర్ 30వ తేదీ వరకు వాతావరణంలో మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి. అప్పటి వరకు ప్రతి ఒక్కరూ సురక్షితంగా ఉండాలని చెప్పి ఆశిస్తుంది మీ Time9. వెదర్ రిపోర్ట్స్పై ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు అందిస్తుంది. చూస్తూనే ఉండండి Time9 Telugu digital network.